తెల్ల జిల్లేడు చెట్టు బాగా పెరిగి పెద్దదైన తర్వాత దాని వేర్లలో వినాయక రూపం సంతరించుకుంటుందని పెద్దలు అంటూ ఉంటారు. అలా ఏర్పడిన రూపాన్ని అర్కగణపతిగా పూజిస్తారు. ఇది అనాదిగా వస్తోంది. అయితే ఇటీవల కాలంలో బొప్పాయిలోనూ పలు రకాల కూరగాయల్లోనూ వినాయక రూపాలు కనిపించినట్లు నెట్టింట చాలానే వార్తలు వైరల్ అయ్యాయి. అయితే తాజాగా కొబ్బరికాయ సాక్షాత్తు వినాయక రూపంలో ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇప్పుడు ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లాలో చర్చనీయాంశమైంది.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గోవిందా గోవిందా గోవిందా, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం కాకుల ఇల్లెందుపర్రులో ఈ ఘటన జరిగింది. ఇక్కడ కొబ్బరి బొండంలో వినాయకుడి రూపం కనిపించింది. పసల భాస్కర్రావు తన పొలంలోని కొబ్బరి చెట్ల నుండి కాయలు తీస్తుండగా ఒక చెట్టు నుండి తీసిన కొబ్బరికాయలో వినాయకుడి ఆకారం పోలిన కొబ్బరికాయ కనిపించింది. ఆ కొబ్బరికాయకు తొండం ఉండటంతో పాటు పూర్తిగా గణనాథుని ఆకారాన్ని పోలి ఉండటం ఆశ్చర్యానికి గురిచేసింది. ఎప్పుడూ ఇటువంటి కాయలు చూడకపోవటంతో అందరూ ఆ కాయను ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. ఆ విఘ్నేశ్వరుడు తమ పొలంలో దర్శనం ఇవ్వటం ఎంతో ఆనందంగా ఉందని, ఈ కొబ్బరికాయ లభించిన చెట్టుకు చాలా ప్రత్యేకత ఉందని భాస్కర్రావు తెలిపారు.
కొబ్బరికాయలు తీస్తున్నామండి తోటలో. కొబ్బరికాయలు తీసినప్పుడు ఆ కొబ్బరికాయలో వినాయకుడి బొమ్మ కనపడిందండి. వినాయకుడి బొమ్మను చూసి ఆశ్చర్యపోయి ఆనందపడిపోయి ఆ బొమ్మను ఇంటికి తెచ్చి అందరూ పూజలు చేసామండి. పూజలు చేసి ఆదివారం, సోమవారం, ఇవాళ మంగళవారం కూడా పూజలు చేసామండి. ఆ బొమ్మను తీసుకొచ్చి పెట్టి ఇంట్లో పెట్టి జనం తండోపతండాలుగా వచ్చి ఆ బొమ్మను దండాలు పెట్టుకుని ఆశీర్వదించి గం గణపతి వక్రతుండాయ నమః అని మంత్రాలు చదువుతూ ఎంతో ఆనందంతో.
ఈ కొబ్బరి చెట్టు నుండి రాలిన కాయను నాటగా వచ్చిన కొబ్బరి మొక్కకు గతంలో అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు 18 రోజుల పాటు పూజలు నిర్వహించారు. అనంతరం శబరిమలకు ఆ మొక్కను తీసుకుని వెళ్లి కొండపై దానిని నాటారట. ఈ కొబ్బరి చెట్టుకు ఇలాంటి కాయ రావడంతో స్థానికులు ఆ గణపతే స్వయంగా ఇలా తమ గ్రామంలో వెలిశాడని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మోరసః తస్య భాజయ తేనః ఉసితిర్వ మాతరః తస్మారంగ మమోయస్య జన్మత ఆపోజనయతాచనః. శ్రీ మహాగణాధిపతి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.